కథాభిమానులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం చెప్పుకోబోయేది తెనాలి రామకృష్ణ గురించి చిన్న సంఘటన. ఏమిటంటే, రామకృష్ణ వచ్చిన తొలి రోజుల్లో ఏమైందంటే, అస్తమాను తాతాచార్యులు వారిని ఏదో అంటున్నాడని ఆయన కోపంగా ఉంటూ ఉండేదన్నమాట. ఎప్పుడు ఎలాగా రామకృష్ణ మీద ఎలా పగ తీర్చుకోవాలి, నేను ఏం చేయాలి అనుకునేవాడు. అనుకుంటే అదే సమయంలో ఏమైందంటే, పక్కన కోటిగాడు కూడా ఉన్నాడు. ఏమిటి రామకృష్ణకి తగిన బుద్ధి చెబుతారా, ఎలా చెప్తారేమిటి అని అడిగాడు. అప్పుడు మన తాతాచార్యులు అంటున్నారు, ఉండు వాడి పని పడతాను నేను, ఎంతసేపు కూడా నన్ను ఏదో రకంగా ఏడిపిస్తాడే వాడు, వాడిని ఊరుకోకూడదు అని అనుకున్నారు. అలాంటి సమయం కోసం ఎదురు చూస్తుండగా ఒకరోజు వ్యాస పౌర్ణిమ వచ్చిందనమాట. పౌర్ణమి వస్తే ఏం చేస్తారు, గురువుగారికి అందరూ కూడా పాదపూజలు చేస్తారు, చక్కగా అన్ని రకాలుగా చేస్తారు కదా. ఆ సమయం వస్తుంది అనగా వాళ్ళు ఒక ఉపాయాన్ని ఆలోచించారు. ఏమిటంటే, పక్కన తిమ్మరుస్తున్నాడు, తిమ్మరుస్తూ అంటున్నాడు, నేను ఈసారి వ్యాస పౌర్ణమి వచ్చినప్పుడు కవులందరూ కూడా నాకు సన్మానం చేస్తారు, నేను విజయనగర సామ్రాజ్యాన్ని గురువుని కదా, మరి నేను ఒక్కడనే కదా గురువుని, నాకు అందరూ కూడా చక్కగా చేస్తూ గురు పూజ చేస్తారు కదా. అదే సమయంలో ఏం చేద్దానంటే, మన రామలింగడు ఉంటాడు కదా, అతను నా కాళ్ళకి కడిగి నెత్తి మీద నీళ్ళు చల్లుకుంటాడు. అలాంటి సమయంలో అతన్ని నేను కాలుతో ఒక తన్ను తంతాను అని అన్నాడు. అనేసరికి అప్పాజీ అంటున్నాడు, మీరు ఎలా చేస్తారా, ఇలా పన్నాగం పందాం అనుకున్నారా అనుకుని పక్క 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 నవ్వుతూ, ఓహో ఇన్ని రోజులకి మీ బుర్ర బాగా పండిందే, మీరు చక్కగా పులిహారలాగా భలేగా తాలింపేసినట్టు గుమగుమలాడిపోతూ ఉండేది ఉపాయం వచ్చిందే మీకు అన్నాడు. అవును మరి నన్ను ఎంతగా ఏడిపిస్తున్నాడు అని అనుకున్నాడు. అలా అనుకున్న తర్వాతే మర్నాడే వ్యాస పౌర్ణమి వచ్చిందనమాట. ఆ రోజు ఏమైందంటే, పక్క నవ్వి, సరే నేను వెళ్తాను, ఈ రహస్యం ఎవరికైనా చెప్పనా అంటే వద్దు, ఎవరికి చెప్పొద్దంటే సరే సరే నేను ఎవరికి చెప్పనులే అని తిమ్మరుసు ఏం చేశాడంటే, అతనికి కడుపులోని ఆరాటం వచ్చేస్తుంది. ఏదన్నా విషయం తెలిస్తే వెంటనే ఎవరికొకరికి చెప్పాలి కదా మరి. అతను ఏం చేశాడు, పరుగులు పెట్టుకుంటూ ఇంటికి వెళ్తూ ఉండగా ఒళ్ళంతా చెమటలు పట్టేసినాయి, చెమటలు పట్టినాయి. వెంటనే ఒక చెట్టు కింద కూర్చుని అలాగా కళ్ళు తిరిగి అలా కూర్చుండిపోయాడు. అక్కడ పక్కన ఎవరో ఉన్నారు, ఆ విషయం కూడా అతను గమనించలేదు.
అంటున్నాడు, ఓ గురు పౌర్ణమి సందర్భంగా మన రామకృష్ణని తాతాచార్యుల వారి కాలుతో తంతారంట, వాడి ముఖం పచ్చడి కొడతారంట అని చెప్పేసి తనకి తెలియకుండగానే గట్టిగా చెప్పేసరికి ఆ మనిషి ఎవరో తెలియని మనిషి పక్క నుండి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఎవరో అని పక్కన చూసేసరికి మనిషి ఎవరు లేరు. ఓ నా కడుపు ఉబ్బరం తీరిపోయింది, నేను చెప్పేశాను ఎవరికో అని చెప్పేసి నవ్వుకుంటూ వాళ్ళ ఇంటికి ఆయన వెళ్ళిపోయాడు అనమాట. పౌర్ణమి నాడు తాతాచార్యుల వారికి ఏం చేశారంటే రాయల వారు పాద పూజ చేశారు. చేసి ఘనంగా సత్కరించి ఆయనకి కొన్ని కానుకలు ఇచ్చారు. అల్లసాని పెద్దన్న గారు ఏం చేశారంటే మంచి మంచి వస్త్రాలు తెప్పించి ఆయన మెడలో వేసి నమస్కారం చేశారు. పింగళి సూరన్న గారు ఏం చేశారంటే ఒక శాలువాని కప్పారు. మిగతా కవులు, మిగతా ఊళ్ళో ఉన్న ప్రజలు అందరూ కూడా వచ్చి మన తాతాచార్యుల వారికి ఒక్కొక్కళ్ళు కూడా ఆయన చేసే పనులు, ఆయన ఎంత బాగా చేస్తారో అన్నీ ఆయన గురించి చెబుతూ కొన్ని ఇస్తూ వెళ్ళిపోతున్నారు. అలాంటి సమయంలో ఏమిటి మన తెనాలి నింప రాలేదేమిటి అని అనుకుంటున్నారు అనమాట. అనుకుంటుంటే అక్కడ ఏమైందంటే తెనాలి రామకృష్ణ రాలేదు. చాలాసేపు అందరూ ఎదురు చూస్తున్నారు. కవులు అందరూ అనుకుంటున్నారు, మన తిమ్మరసు గారు అనుకుంటున్నారు, ఏమిటి తెనాలి రామలింగ వస్తే మొహం పచ్చడి కొడతాను చేస్తానన్నారు కదా ఈ తాతాచార్యుల వారు, ఎప్పుడు చేస్తాడు, మనం ఎప్పుడు చూస్తాం ఇలాంటి సంఘటనలన్నీ కూడా అనుకున్నారనమాట. అనుకుంటే అప్పుడు అక్కడికి ఒక గంగిరెద్దు, గంగిరెద్దుతో పాటు ఒక డోలు సన్నాయి మోగించుకుంటూ ఒక డూడు బసవన్న అంటూ ఒక మేళం వచ్చిందనమాట. అక్కడికి మేళం వస్తే వెంటనే ఆయన తాతాచార్య వారు ఏం చేశారంటే ఆ బసవన్నకి ఒక శాలువాని కప్పి దాని మెడలో రెండు దండలు అవి వేసి అన్నీ చేసేసరికి, బాబయ్య ఎలా ఉన్నారండి తాతాచార్యుల వారు, మీరు చాలా గొప్పవారండి అని చెప్పేసి వాళ్ళ పెద్దవాళ్ళని వాళ్ళని అన్నీ కూడా బసవన్నకి చెప్పేటట్టుగా వాళ్ళు మాట్లాడేసేసేసి వాళ్ళ దగ్గర కానుకలు తీసుకుని వెళ్ళిపోయారనమాట. వెళ్ళిపోయేసరికి ఏం జరిగిందంటో తాతాచార్యుల వారు తెలియలేదు. రామకృష్ణ రాలేదు అని అనుకున్నారు. కానీ రామకృష్ణ చాలా తెలివిగా వచ్చి వాళ్ళ చేతే సన్మానం చేయించుకుని తిరిగి వెళ్ళిపోయారనమాట. ఇది ఎవరికీ తెలియలేదు. తర్వాత ఎప్పుడో తెలిసింది, రామకృష్ణ వచ్చాడు, నీతో తన్నులు తెలియలేదు, తనే సన్మానం చేయించుకున్నాడు అని తాతాచార్యుల వారు తెలిసింది. అయ్యయ్యో నేను ఇప్పుడు కూడా నేను గెలవలేకపోయినా వాడుతోని అని అనుకున్నారు.
మరొక చిన్న సంఘటన. ఆ సంఘటన ఏమిటంటే మగవాళ్ళు ఎక్కువ ఆడవాళ్ళు ఎక్కువ అనే విషయంలోని ఈ సంఘటన జరిగిందనమాట. ఒకసారి ఏమైందంటే తాతాచార్యుల వారి భార్య తుంగభద్రా నదికి స్నానానికి వెళ్ళింది. అక్కడ ఏమైందంటే ఒక బ్రాహ్మణుడు పితృతర్పణాలు వదులుతున్నారు. వదులుతుంటే ఆమె ఏమందంటే, ఏమిటి నేను గురువుగారి భార్యని, నన్ను కూడా చూసి నువ్వు పక్క తప్పుకోవాలి కానీ నా ఎదురుగుండా ఉండి ఇలా వింటావేంటి? నేను స్నానం చేయడానికి వచ్చాను, నేను నాకు నువ్వు నాకు ఇవ్వాలి కదా, నాకు అవకాశాన్ని ఇవ్వాలి కదా అంటే నేను పితృతర్పణం వదులుతున్నానమ్మా అని ఆ బ్రాహ్మణుడు చెప్తున్నాడు అనమాట. ఈ సమయంలో నేను ఎక్కడికి వెళ్ళకూడదు, ఇది పూర్తయితే కానీ మీరు ఏ స్నానాలు ఇక్కడ చేయకూడదు అని చెప్పాడనమాట. చెప్తే ఆవిడ చాలా కోపం వచ్చేసింది. వచ్చేసి ఇలాగ చేస్తావేంటి అని అడిగింది. అని ఆ బ్రాహ్మణ్ అంటుంది, నేను గురువుగారి భార్య, తాతాచార్య భార్యని నేను, నాకు కొంచెం గౌరవం ఇవ్వాలి, కొంచెం మర్యాద ఇవ్వాలి అని కొంచెమైనా నీకు ఇంగిత జ్ఞానం లేదా, నేను ఇక్కడ వచ్చి నుంచుంటేని అని గట్టిగా అరిచిందనమాట. ఆ బ్రాహ్మణుడు వెళ్ళిపోయినా కూడా గురుపత్ని అయిన తాతాచార్యుల భార్యకి చాలా కోపం వచ్చేసేసి ఆ కోపం ఇంకా తగ్గట్లేదు ఎప్పటికీ కూడా. తాతాచార్యులు వారి భార్య ఇంటికి వెళ్ళింది. వెళ్ళి భర్తతో చెప్తుంది, ఇదిగో నాకు అట్లా చేశాడు ఆ బ్రాహ్మణుడు, అతనికి వెంటనే కఠినమైన శిక్ష వేయపోయావో నేను ఊరుకునేది లేదు అని అందనమాట. అక్కడ సభ దగ్గర దండనాయకుడు అని ఒక నాయకుడు ఉన్నాడు. అతనికి చెప్పాడనమాట, చూడు నా భార్యని నా పరాభవం చేశాడో అతన్ని వెంటనే సభకి లాక్కుని తీసుకురా అని చెప్పాడనమాట. బ్రాహ్మణుడు ఏం చేశాడంటే ఇలాగ అవుతుందని తెలుసు, అందుకని రామకృష్ణ కవి దగ్గరికి వెళ్ళి తన కష్టాన్నంతా చెప్పుకున్నాడు. బ్రాహ్మణుతో ఏం చెప్పాడంటే, నీకేం భయపడకు, నేనున్నాను, నీకు సహాయం చేస్తానులే, నువ్వేమి కంగారు పడకు, బట్టలు వస్తే కనుక కూడా వెళ్ళు అని అన్నాడు. బట్టలు ఏం చేశారంటే దండనాయకుడు చెప్పిన మాటను విని వాళ్ళు ఆ బ్రాహ్మణ్ణి రెండు పక్కల చెరుపక్క పట్టుకుని తీసుకుని వెళ్ళారనమాట. నాయకుడు అక్కడ ఏం చెప్తున్నాడంటే, మన గురువుగారి భార్య ఎంతో పవిత్రమైన స్త్రీ, ఆమె స్నానానికి వస్తే తుంగభద్రా నదిలో స్నానానికి వెళ్తే అడ్డుకుంటాడా వీడు, వీడిని గట్టిగా మందలించాలి స్వామి, పెద్ద శిక్ష వేయాలి అతనికి అని చెప్పాడనమాట. బ్రాహ్మణుడు అంటున్నాడు, నేను ఏ తప్పు చేయలేదే, పితృకార్యం చేస్తున్నప్పుడు అది మధ్యలో ఆపకూడదు, ఆపితే అది మహాపాపం అవుతుంది, అందుకే ఒక్క పది నిమిషాలు మీరు అలా ఉంటే నేను ఈ కార్యం చేసి వెళ్ళిపోతానని చెప్పాను, ఇది నేను ఏం తప్పు చేశానని మీరు ఇలాగ నన్ను నన్ను నిందిస్తున్నారు అని అడిగాడు అనమాట. అదే సమయంలో మన తెనాలి రామకృష్ణ లోపలికి వచ్చాడు, లోకి వచ్చాడన్నమాట. రామకృష్ణ అంటున్నాడు, హతవిధి ఇప్పుడు కూడా ఆడా మగ గొడవలేనా ఇక్కడ మనకి? రాయలు అని అంటున్నారు, ఏమిటి గొడవ అంటున్నావేమిటి, ఎక్కడన్నా ఈ విషయం గురించి ఏమన్నా అనుకున్నారా ఏమిటి అని అంటే, అవును ప్రభు, నేను ఊర్లోకి వెళ్ళి వస్తుండగా కొంతమంది జనం అంతా నా చుట్టూ చేరారు. చేరి అడుగుతున్నారు, ఆడవాళ్ళ ఎక్కువ ఉన్నారా మగవాళ్ళు ఎక్కువ ఉన్నారా మన స్థానంలో అని అడిగారు. రామకృష్ణ అంటున్నారు, వాళ్ళందరూ నన్ను అడిగారు. అడిగితే అప్పుడు నేను చెప్పాను, మగవాళ్ళకంటే ఆడవాళ్ళ సంఖ్య ఎక్కువగా ఉంది అని చెప్పాను అని అన్నారనమాట. ఓహో భళా రామకృష్ణ భళా, బాగానే చెప్పావు సమాధానం. ఇంతకీ ఏమిటంటే ఈ తాతాచార్యుల వారి భార్యని అతను నిందించడము ఇది తప్పు కాదు అని రామకృష్ణ చెప్పాడనమాట. అతను పని మీద అతను వచ్చాడు, అతను పని చేసుకుని వెళ్ళిపోయాడు. ఎవరిని నిందించడం కాదు, ఆడవాళ్ళని అగౌరవపరచడం అంతకంటే కాదు. మరి పితృ పితృతర్పణ చేస్తున్నప్పుడు అది పని పూర్తయితేనే కదా పెద్దవాళ్ళకి ఆత్మశాంతి కలిగేది. అందుకే అతను అలా చేశాడు కాబట్టి అతను చేసిన పనిలో తప్పులేదు అని రామకృష్ణ నొక్కి వక్కాణించి చెప్పాడనమాట. అప్పుడు రాయలవారు ఆ ముసలివానికి, ఆ బ్రాహ్మణునికి ఎటువంటి శిక్ష వేయకుండా వదిలేశారనమాట. తెలుగువారి దీపకాంతికి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి మరి.